పాకం పట్టే పని లేకుండా ఈరోజు వీడియోలో బొరుగుల ముద్దలు ఎలా చేయాలి అనేది వీడియోలో చూపించేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఈరోజు చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కా కొలతల కోసం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం మందంగా ఉండే పాత్రను స్టవ్ పైన ఉంచుకొని మూడు కప్పుల బొరుగులను తీసుకుంటూ ఉన్నానండి. బొరుగుల్నే మనం చాలామంది మరమరాలని కూడా అంటారు కదా. ఇవి కొంచెం కరకరలాడే వరకు సన్నని సెగపైన ఇలాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు మాడిపోతాయి. తప్పకుండా లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే బొరుగులను వేయించుకోవాలనే విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒక బొరుగును మనం నలిపి చూస్తే తెలిసిపోతుంది బొరుగులు వేగాయా లేదా అనేది. చూస్తున్నారు కదా, ఇలాగ మనం బొరుగును నలిపి చూస్తే పొడి పొడిగా అయిపోయాయంటే బొరుగులు చక్కగా వేగిపోతాయి. తర్వాత వీటిని ఒక పెద్దటి ప్లేట్లోకి వేసి కొంచెం చల్లారనివ్వండి. తర్వాత స్టవ్ మీద అదే ప్యాన్ని ఉంచి మనము మూడు కప్పుల బొరుగులు తీసుకున్నాం కదా, ఇక్కడ ఒక కప్పు వరకు బెల్లాన్ని అయితే తీసుకుంటాము. బాగా బెల్లం స్వీట్గా తినేవాళ్ళైతే, లేదా ముక్కాలు కప్పు వరకు మాత్రమే బెల్లాన్ని తీసుకుంటే సరిపోతుంది. బెల్లం వేసే ముందు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకున్న తర్వాత బెల్లాన్ని వేసుకుంటే త్వరగా కరిగిపోతుందండి. సన్నని సెగపైన ఈ బెల్లం అంతా కూడా బాగా కరిగే వరకు ఇలాగా కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారు కదా, మనం అస్సలు ఇక్కడ ఒక్క చుక్క నీళ్ళను కూడా వేసుకోలేదు, అయినా కూడా మనకు బెల్లం అనేది ఈ విధంగా కరిగింది. బెల్లం ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలాగ కరిగి పొంగులు వచ్చేటప్పుడు మనం కాస్త ఫ్లేమ్ని లోలో ఉంచుకున్న తర్వాత ఈ బొరుగులను అనేది వేసుకోవాలి. మీకు ఇక్కడ యాలకుల ఫ్లేవర్ నచ్చితే కొంచెంగా యాలకుల పొడిని ఇందులోకి పౌడర్ని చేసుకొని వేసుకోవాలి. మీరు ఇక్కడ ఈ బొరుగు ముద్దలను బెల్లంతో కానీ లేదా చక్కెరతో కానీ సేమ్ ఇదే విధంగానే చేసుకోవచ్చు. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఇలాచీ పౌడర్ని కూడా పొడి చేసుకున్నది ఇందులోకి వేసేసి ఒక్కసారి అన్నీ కూడా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ సోడా ఉప్పును వేసి ఒక్కసారి అంతా కలుపుకున్నామంటే మనకు ఈ విధంగా నురగైతే ఫామ్ అవుతుంది. ఇక ఇదే టైంలోనే వేయించి పక్కన పెట్టుకున్న బొరుగుల్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ కొంచెం చిన్న గిన్నెని తీసుకున్నాను కాబట్టి కలుపుకోవడానికి ఇబ్బంది అయ్యి వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని కలుపుకున్నాను. మీరు మాత్రం ముందే కొంచెం పెద్ద బేసన్లోకి వేసుకొని కలుపుకునే విధంగా చూసుకోండి.
ఇలా వేడి చల్లారక ముందుకే ఒకేసారి బాగా కలుపుకోవాలి. కొంచెం వేడి చల్లారింది అంటే బొరుగులు అక్కడికక్కడే అతుక్కొని పోతాయి. కాబట్టి చల్లారక ముందుకే చెయ్యికి నూనె కానీ నెయ్యిని కానీ రాసుకొని ఇలాగా వేడి మీదనే ఉంటలు చుట్టుకుంటే మనకు బొరుగు ముద్ద అనేది నిలబడుతుంది. ఇలా గనక మీరు చేత్తో చుట్టుకోలేకపోతే ఒక గుంట గరిటె సహాయంతో కొంచెం కొంచెంగా బొరుగులను తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకున్నా కూడా సరిపోతుంది. మీరు గనక ఈ బొరుగు ముద్దల రెసిపీని ఫస్ట్ టైం ట్రై చేస్తూ ఉంటే చిన్న కాఫీ గ్లాస్తో మాత్రమే వేసుకొని ట్రై చేయండి. ఎందుకంటే వేడి మీద చుట్టడం కొంచెం కష్టమే కాబట్టి. ఒకవేళ గనక మీకు చల్లారి అవి బొరుగులు విడిపోతే కంగారు పడాల్సిన అవసరం లేదండి. మళ్ళీ ఈ గిన్నెను స్టవ్ పైన ఉంచి లో ఫ్లేమ్లో కలుపుతూ ఉన్నారంటే బెల్లం కరిగి మళ్ళీ మనం లడ్డు కట్టుకోవడానికి సెట్ అయిపోతుంది. అదండి మరి ఈజీగా పాకం పట్టే పని లేకుండా బొరుగు ముద్దల రెసిపీ ఎలా చేయాలనేది చూశారు కదా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మేము వీడియోస్ పోస్ట్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే చాలామంది అక్క మీరు వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు కానీ మాకు నోటిఫికేషన్ రాలేదు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి దానిపైన ఆల్ అనే నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేస్తే మనం వీడియోస్ పోస్ట్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వెంటనే మీరు వీడియోలను అయితే చూడొచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో పాకం పట్టే పని లేకుండా కొబ్బరి లడ్డు రెసిపీ కూడా పోస్ట్ అయ్యిందండి. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.